మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో.
మనకి అన్ని మాసాలలో శ్రావణ మాసానికి ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఆషాఢం తర్వాత వచ్చే మాసాన్ని sravana masam అంటాము. ముఖ్యంగా ఈ sravana masam పెళ్ళైనా లేక పెళ్లి కాని ఆడవాళ్ళకి చాలా ముఖ్యమైనది. ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకమైనవి శుక్రవారాలు, మంగళవారాలు. ఈ మాసంలో 4 శుక్రవారాలని శ్రావణ శుక్రవారాలు అని అంటారు. ఈ 4 శుక్రవారాలు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి అమ్మవారిని పూజిస్తారు. ఇందులో రెండవ శుక్రవారం చాలా ముఖ్యమైనది. అది శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం. ఆ రోజే varalakshmi vratam చేసుకుంటాం. ఇది ముఖ్యంగా పెళ్ళైన ముత్తైదువులు చేసుకుంటారు. ఈ వ్రతం వల్ల lakshmi devi కృపా కటాక్షాలు అందుకొని సకల సిరి సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి, సుఖ సంతోషాలు కలుగుతాయని ప్రతీతి. ఆ రోజు ఉదయాన్నే తలంటు స్నానం చేసి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు చేసి పూజా గృహంలో lakshmi devi కలశాన్ని అలంకరించి బంగారంతో చేసి ఉన్న lakshmi రూపు అమ్మవారికి పెట్టి అష్టోత్తరం పఠించి వ్రతకథ చదువుకొని నైవేద్యం సమర్పించిన తర్వాత సంధ్యా సమయాన ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి. ఈ విధంగా రెండవ శుక్రవారం varalakshmi vratam ఆచరించాలి. ఒకవేళ రెండవ శుక్రవారం కుదరకపోతే 4 వారాల్లో ఏదో ఒక శుక్రవారం చేసుకోవచ్చు. ఈ విధంగా sravana masam ఎంతో లక్ష్మీప్రదం, శుభప్రదం, మంగళప్రదమైనది. ఈ మాసం పెళ్లి కాని కన్యలు కూడా 4 శుక్రవారాలు అమ్మవారిని పూజించితే పెళ్లిళ్ళవుతాయని నమ్మకం. ఈ మాసం కళ్యాణాలకు కూడా చాలా శుభప్రదమైనది. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి శనగలు నానపెట్టి నైవేద్యం పెడతారు. ఒక రకంగా ఇవి తింటే నేటి విజ్ఞానం ప్రకారం కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మాసంలో శ్రావణ మంగళవారాలు కూడా ఆచరిస్తారు. దీనికి శ్రావణ మంగళవార నోము ఉంటుంది. ఇది ఆచరిస్తే సౌభాగ్యవంతుల పసుపు కుంకాలు కలకాలం ఉంటాయని నమ్మకం. శ్రావణ మంగళవారాల్లో చేసే మంగళగౌరి వ్రతాలను మంగళవారం నోములని కూడా అంటారు. ఈ వ్రతం చేసే రోజున స్త్రీలు ఉదయమే మంగళ స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని పూజా గదిలో కానీ మరో అనువైన చోటన కానీ మండపం కట్టి దాని మధ్యన ముగ్గులతో తీర్చిదిద్ది కొబ్బరికాయలకు lakshmi రూపం అలంకరించి కలశ స్థాపన చేసి varalakshmi వ్రతమైతే లక్ష్మీదేవిని, మంగళగౌరి వ్రతమైతే మంగళగౌరిని ఆవాహనం చేసి షోడశోపచారాలతో పూజిస్తారు. పూజానంతరం పసుపు పూసిన తోరం చేతికి కట్టుకొని సాయంకాలం ఆరతి ఎత్తి పేరంటం చేస్తారు. తర్వాత varalakshmi వ్రత కథ, మంగళగౌరి వ్రత కథ చదువుతారు. ఆ కాలంలో దొరికే ఫలాలతో అలంకరించటం, నైవేద్యానికి ఆవిరి కుడుములు వంటి తేలికైన తినుబండారాలను సిద్ధపరచటం, అన్నిటినీ ఐదైదుగా పెట్టడం ఆచారం.
varalakshmi కటాక్షం, మంగళగౌరి కటాక్షం ఏ స్త్రీలపై ఉంటుందో వారికి వైధవ్య బాధ ఉండదు. వారు సర్వ సౌభాగ్యాలతో తులతూగుతారు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.